అవని శ్రీకర్ పరిగెత్తుకుంటూ పూజారి నారాయణరావు గారి దగ్గరికి వస్తారు. నారాయణరావు గారు అవని శ్రీకర్ని చూసి, మీరా, ఏంటి బాబు ఎందుకు కంగారుగా ఉన్నారు అని అడుగుతూ ఉంటారు. అక్షయ్కు ఏం జరుగుతుందోనని భయంగా ఉంది పూజారి గారు అని అవని అంటూ ఉంటుంది. అక్షయ అందరితో కలిసి విజయవాడ వెళ్లకుండా సూర్యాపేట దాబా దగ్గర మిస్ అయిందంట. మీకు ఏమైనా ఫోన్ చేసిందేమోనని తెలుసుకుందామని మీ దగ్గరకు వచ్చాము అని శ్రీకర్ అంటాడు. మీ అమ్మ ప్రాణాలను కాపాడడం కోసం దీక్ష తీసుకున్న అక్షయ ప్రమాదంలో పడిందనమాట అని పూజారి గారు అంటూ ఉంటే, ఏంటి మా అమ్మ ప్రాణాలను నిలబెట్టడం కోసం అక్షయ దీక్ష తీసుకుందా అని శ్రీకర్ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. ఇక పూజారి గారు కంగారు పడుతూ ఉంటే, మీరు మా దగ్గర ఏదో విషయం దాస్తున్నట్టున్నారు, అదేంటో చెప్పండి పూజారి గారు అని శ్రీకర్ అడుగుతుంటాడు. అక్షయ ఈ విషయం మీకు చెప్పొద్దని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది బాబు అని చెప్పి పూజారి గారు శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ గురించి, అక్షయ తీసుకున్న నిర్ణయం గురించి తెలుసుకుని షాక్ అవుతారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.